మూడవ తరగతి E V S practice bits. First question, తక్కువ ఎత్తులో పెరుగుతూ గట్టి కాండం కలిగి గుబురుగా పెరిగే మొక్కలను ఏమంటారు? పొదలు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, దోస, గుమ్మడికాయ, పుచ్చకాయ క్రింది మొక్కల వర్గీకరణకు చెందును. పాకే మొక్కల వర్గీకరణకు చెందినవి దోస, గుమ్మడికాయ, పుచ్చకాయ అనేవి. నెక్స్ట్ క్వశ్చన్, గోధుమ, టమోటా, ఆవాలు క్రింది మొక్కల వర్గీకరణకు చెందును. గుల్మాల వర్గానికి చెందినవి గోధుమ, టమోటా, ఆవాలు అనేవి. నెక్స్ట్ క్వశ్చన్, గులాబీ, మందార క్రింది మొక్కల వర్గీకరణకు చెందును. పొదలు వర్గీకరణకు చెందినవి అనమాట. గులాబీ, మందార అనేవి పొదల వర్గీకరణకు చెందును. నెక్స్ట్ క్వశ్చన్, ద్రాక్ష, బఠానీ క్రింది మొక్కల వర్గీకరణకు చెందును. ఎగబ్రాకే మొక్కల వర్గీకరణకు చెందినవి ద్రాక్ష, బఠానీ అనేవి. వీటిని తీగ మొక్కలను కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, నేలపై పాకుతూ పెరిగే మొక్కలను ఏమంటారు? ప్రాకే మొక్కలు అంటారు. పాకే మొక్కలు అంటారు నేలపై పాకుతూ పెరిగే మొక్కలను. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కలలో అతి ముఖ్యమైన భాగం క్రింది వానిలో. వేర్లనేవి మొక్కలలో అతి ముఖ్యమైన భాగం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికాని దాన్ని గుర్తించండి. Second option wrong. బొప్పాయి ఆకులనేవి శంకు ఆకారంలో ఉంటాయన్నారు, ఇది రాంగ్ ఆన్సర్. బొప్పాయి ఆకులనేవి హస్తం ఆకారంలో ఉంటాయి. మిగిలినవి కూడా సరైనవే. అరటాకులు అనేవి చాలా పెద్దగా ఉంటాయి. అదేవిధంగా చింత చెట్టు ఆకులు అనేవి చిన్నవిగా ఉంటాయి. అదేవిధంగా మందార ఆకులు అనేవి వెడల్పుగా, అంచులనేవి రంపపు ఆకారంలో ఉంటాయి. సెకండ్ ఆప్షన్ మాత్రం రాంగ్. ఓకే, బొప్పాయి ఆకులు అనేవి హస్తం ఆకారంలో ఉంటాయి, శంకు అని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో ఉభయచర జీవి? సాలమాండర్ అనేది ఉభయచర జీవి. కప్ప కూడా ఉభయచర జీవే.
నెక్స్ట్ క్వశ్చన్, ఏ క్రింది వానిలో సహజ పారిశుద్ధ్య కార్మికులు? పైవన్నీ కూడా కాకులు, నక్కలు, రాబందులని వీటినే సహజ పారిశుద్ధ్య కార్మికులు అంటారు. ఇవి మూడవ తరగతి కొన్ని ముఖ్యమైన practice bits E V S. Thank you.